4 किलो में अल्लाह को प्यारा हो गया, इनका जो भी है ईसा मसीह उसके बारे में पढ़ा रहे हैं।
इसमें जब मैं कड़ा पहनती थी तो कड़ा निकाल देते थे, बोलते थे कि कड़ा मत पहनो।
इनमें और कटुआ में मुल्लाओं में कोई फर्क ना है, क्योंकि ये भी सुअर के बच्चे हिंदुओं का धर्म परिवर्तन करवाने पे लगे और वो गोल टोपी लंबी दाढ़ी वाले वो भी हिंदुओं का धर्म परिवर्तन करने पे लगे
ప్రైజ్ లార్డ్. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతం. దేవుడు చేస్తున్న మేలుని బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇందాక మీరు చూసిన ఒక క్లిప్, ఈ క్లిప్ ఢిల్లీలో ఒక స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్. ఏం జరిగింది అనే దాని గురించి నేను మీతో మాట్లాడతాను. కానీ ఈ వీడియో మీరు ఏ ఛానల్లో చూసినా కేవలము ఒక పక్షాన మాట్లాడిన వాళ్ళకు మాత్రమే మీడియాలో చూపెడుతున్నారు. కానీ రెండో వైపు ఎన్ని వీడియోలు సెర్చ్ చేసినా ఒక స్కూల్ మేనేజ్మెంట్ తరఫు నుంచి కానీ, స్కూల్లో ఉన్న టీచర్స్ కానీ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళ తరఫు నుంచి ఇప్పటి వరకు మీడియాలో ఎలాంటి ఆన్సర్స్ లేవు. అయితే అలానే వాళ్ళకి ఇంటర్వ్యూ కూడా తీసుకున్నారో తీసుకోలేదో అది కూడా తెలియదు. కానీ ఒక పక్షాన ఇది కేవలము ఒక వైపే కంప్లీట్ గా బయాస్డ్ అనేది ఇక్కడ కనిపిస్తుంది మనకు. ఈ క్లిప్ నేను ప్లే చేసి చూపెడతాను, ఒక్కసారి ఈ వీడియో మీరు క్లియర్ గా చూడండి.
हुए हैं।
तो आप पढ़ाई करवाइए और धर्मांतरण के हिसाब से आप सिर्फ बाइबल पढ़ाएंगे और आमीन बुलवाएंगे तो ये कहाँ का वो है?
अगर तुम हनुमान चालीसा पढ़ लो तो ये इनके लिए पाप है। ये देखो पूरी बाइबल लिखी है यहाँ पर।
जब मुझे तुम अपना कड़ा नहीं पहनने दे रहे, मुझे मेरा एक टीका तक नहीं लगाने दे रहे, तो इससे मैं क्या मानूं कि मैं क्रिश्चियन बन जाऊं?
ఇక్కడ జరిగిన ఇష్యూ ఏంటిది అని అంటే, ఇది ఎక్కడంటే న్యూఢిల్లీలో సంత్ నగర్, న్యూఢిల్లీలో సంత్ నగర్ ప్రాంతంలో ఉన్న Mount Olivet senior secondary school. ఇది సీనియర్ సెకండరీ స్కూల్ అంటే మన తెలంగాణలో దీనికి లేదా మన సౌత్ ఇండియాలో దీనికి జూనియర్ కాలేజెస్ అని అంటాం మనం. మనలాగా ఇక్కడ స్కూల్ సపరేట్, కాలేజ్ సపరేట్ కాకుండా అక్కడ హయ్యర్ సెకండరీ స్కూల్ వరకు ఉంటుంది. అంటే నర్సరీ నుంచి 12th class వరకు స్కూల్స్ ఉంటాయి. కాబట్టి అలాంటి స్కూల్లో ఇక్కడ చిన్న పిల్లల్ని అడ్డం పెట్టుకొని ఒక ఆర్గనైజేషన్ కి సంబంధించిన వాళ్ళు చేస్తున్న ఒక కుట్ర, ఒక ప్లాన్డ్ పూర్వకంగా వాళ్ళు ఆ చర్చ్ పైన దాడికి దిగారు. ఏంటిదంటే అక్కడంట చదువుతుంది క్రిస్టియన్ స్కూల్లో, అన్య మతానికి సంబంధించిన వాళ్ళు క్రిస్టియన్ స్కూల్లో చదివి క్రిస్టియన్స్ వాళ్ళ మీదనే ఏమంటున్నారు తెలుసా, వీళ్ళు మాకు డైరీలో కూడా క్రిస్టియన్ వాక్యాలే చూపెడుతున్నారంట, ప్రేయర్లో కూడా క్రిస్టియన్ వాక్యాలే చెప్తున్నారంట. ఎక్కడైతే క్రిస్టియన్స్ మిషనరీస్ స్కూల్స్ ఉంటాయో, హాస్పిటల్స్ ఉంటాయో, లేదా క్రిస్టియన్స్కి సంబంధించిన ఏది ఉన్నా వాళ్ళ మధ్యలో దూరి వీళ్ళు మత ప్రచారం చేస్తున్నారని చెప్పి వాళ్ళ ఇన్స్టిట్యూషన్స్ ని, వాళ్ళ కాలేజెస్, వాళ్ళ స్కూల్స్, వాళ్ళ హాస్పిటల్లో ఒక పేరు పెట్టేశారు, కన్వర్జన్ మాఫియా, ఇక్కడ కన్వర్జన్ జరుగుతుందని.
बच्चे हैं जो पादरी धर्म से बिलोंग नहीं करते, उन्हें जबरदस्ती बाइबल पढ़ाई जाती है। अगर उनके हाथों में कलावा हो तो उनके कलावों को तोड़ दिया जाता है, अगर उनके मस्तक पे टीका हो तो टीके को मिटा दिया जाता है। और अगर ये बाइबल को पढ़ने से इनकार करते हैं, आमीन बोलने से इनकार करते हैं, तो इनका उत्पीड़न किया जाता है, इन पे हिंसक रूप से इनके साथ ऐसी चीजें करी जाती है, इन्हें मारा पीटा जाता है। और ये पहला केस नहीं है, आज से चार बार पहले भी ऐसी चीजें होती रही है।
ఒకడు అంటున్నాడు, మా చేతికి కడ, కడ అంటే తెలుసు కదా, తెలుగులో కడియం అంటారు, ఈ కడ వేసుకొని రాణిస్తలేరని. ఒక స్కూల్ కి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, స్కూల్ కి ఒక రూల్స్ ఉంటుంది, ఒక రెగ్యులేషన్స్ ఉంటుంది. ఏది వద్దు, చదువు వద్దు, ఏమి వద్దు, పనికి మాలిన మేము ఏది చేస్తే అదే చెయ్యాలి. జమ్మూ కాశ్మీర్ లో వైష్ణోదేవి మెడికల్ కాలేజ్ అని ఒకటి ఉండే. ఈ వైష్ణోదేవి మెడికల్ కాలేజ్ లో 45 సీట్స్, 50 సీట్స్ లో 45 సీట్స్ ముస్లిం అబ్బాయిలకు వచ్చినందుకు ఏం చేశారు తెలుసా? ఆ ప్రాంతంలో ఉన్న ఒక మతానికి సంబంధించిన ఆర్గనైజేషన్స్ వాళ్ళు వచ్చి కాలేజే బంద్ చేసి పడేసారండి. చదువు వద్దు మనకు, మనం చదువు ఏమాత్రము వద్దు, చదువు వద్దు. చదువుకున్న వాళ్లకు జైల్లో వేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు చిన్నపిల్లలైనా, వృద్ధులైనా, ముసలోడైనా, ప్రశ్నలు అడిగేవాడు ఎవడైనా ఉండొచ్చు. వానికి కాలేజ్ అయినా బంద్ చేపియాలి, లేకపోతే వానిపైన ఎఫ్ఐఆర్లైనా వేసేయాలి, లేకపోతే వానికి దేశద్రోహి అని చెప్పాలి. ఏందండి ఇంత దారుణంగా జరుగుతుంది రోజు రోజుకి మన భారతదేశంలో? ఇది క్రిస్టియన్ స్కూల్, వీళ్ళకు వంక ఏం దొరికింది అని అంటే ఇక్కడ కన్వర్జన్ చేస్తున్నారు. అరే పిల్లలకు ఎందుకు పంపిస్తున్నారు అలాంటి సమయంలో? ఇక్కడ ప్రాబ్లమేటిక్ ఉన్నప్పుడు పిల్లలు తీసి వేరే స్కూల్లో పెట్టండి, తప్పేం లేదు. కానీ దానిపైన ఎక్కడ కూడా ఏ విధంగా కూడా మేనేజ్మెంట్స్ తో మాట్లాడకుండా, ఈవెన్ ఈ అమ్మాయి, ఈ మహిళా రిపోర్టర్ కూడా మొత్తం న్యూస్ ఛానల్ ఎప్పుడు కూడా క్లారిటీగా ఇన్ఫర్మేషన్స్ ఇవ్వరు. ఒక పక్షాన్నే మాట్లాడి, ఒక పక్షానికి సపోర్ట్ చేస్తూ, ఒక పక్షం వైపు నిలబడి ఇంకొక పక్షం వైపు ఇంకొక పక్షాన ఉన్న వాళ్ళపైన బురద చల్లడం తప్ప వేరేది ఏం ఉండదండి. క్రిస్టియన్ మిషనరీస్ చర్చెస్, అదేవిధంగా హాస్పిటల్స్ ని వీళ్ళు టార్గెట్ చేశారు. ఈరోజు చర్చిల పైన దాడి, మొన్నటి వరకు మస్జిద్లు, ఇప్పుడు చర్చెస్, దీని తర్వాత ఇంకా ఏంటిది? ఇంత దారుణంగా రోజు రోజుకి మైనారిటీల పట్ల జరుగుతున్న ఈ అరాచకము మీకందరికీ కనపడాలనే ఈ DEITV ప్రతిరోజు మీ కొరకు ఇలాంటి వీడియోస్ తీసుకొని వస్తుందండి. సో దయచేసి ఈ వీడియోని వీలైనంత వరకు మీరు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. God bless you all. Have a great day.